ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూలై 7వ తేదీ నుండి జూలై 13వ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారు ఈ వారం మీ ఆరోగ్యం గురించి ఎక్కువగా ఆందోళన చెందవద్దని సలహా. అధికంగా ఆలోచించడం వల్ల మీ ఆరోగ్యం మరింత తీవ్రమవుతుంది. కాబట్టి మీరు ఇతర పనులతో బిజీగా ఉంచుకుంటూ జీవితాన్ని గడపండి. అలాగే ఆర్థికం వైపు నుండి మీ సమయం మీకు మంచి దిశ మరియు అవకాశాన్ని రుజువు చేస్తుంది. ఎందుకంటే ఈ వారం డబ్బు ఆదా చేయడంలో మీ కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభిస్తుంది. ఇంకా ఈ వారం మీరు మీ నిర్ణయాల్ని ఇంటి ప్రజలపై విధించడానికి ప్రయత్నిస్తే మీరు అలా చేయడం ద్వారా మాత్రమే మీ ప్రయోజనాలకు హాని చేస్తారు. ఇంకా ఈ వారం గరిష్ట గ్రహాల దృష్టి మీకు అదృష్టంతో మద్దతును ఇస్తుంది. దీనివల్ల మీరు మీ కెరీర్లో విజయం సాధించగలుగుతారు. అలాగే ఈ రోజు అపూర్వమైన కొన్ని సవాళ్ళని మరియు అడ్డంకుల్ని ఎదుర్కొని పురోగతిని సాధించగలరు. ఇంకా ఈ వారం చాలా మంది విద్యార్థుల కెరీర్ గ్రాఫు అకస్మాత్తుగా ఎత్తులకి చేరుకుంటుంది. దీనివల్ల కుటుంబంలో మీ ప్రతిష్ట కూడా పెరుగుతుంది. అలాగే ఇంటి పెద్దల ఆశీర్వాదం వల్ల మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న విద్య కోసం అలాంటి ఏవైనా వస్తువుల్ని పొందవచ్చు. ఇంకా శనిగ్రహం ఉండడం వల్ల ఈ వారం మీరు మీ ఆరోగ్యం గురించి ఎక్కువగా ఆందోళన చెందవద్దని సలహా. అలాగే బృహస్పతి 7వ ఇంట్లో ఉండడం వల్ల ఆర్థిక పరంగా ఈ సమయం మీకు మంచి దిశ మరియు అవకాశాన్ని ఇస్తుంది. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 27 సార్లు ఓం భౌమాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 10, 12 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.